గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. నారాయణ తీర్థులు రచించిన శ్రీకృష్ణలీలా తరంగిణిలో భూదేవి బ్రహ్మదేవునితో ఇంద్రునితో పాటు నారాయణ్ణి శరణు వేడుతూ ఉన్నది అనేటువంటి సన్నివేశాన్ని వర్ణిస్తున్నారు నారాయణ తీర్థుల వారు. చాలా అద్భుతమైన దివ్య శబ్దములు ఇందులో చెప్తూ ఉన్నారు. ముందుగా నారాయణ మూర్తిని శరణు వేడేటప్పుడు ఆ నారాయణుడు ఎలా ఉన్నారో వర్ణిస్తున్నారు. ఈ వర్ణన కేవలం రూపవర్ణన మాత్రమే కాకుండా నారాయణ తత్వాన్ని కూడా తెలియజేస్తున్నారు. అథ భగవాన్, అప్పుడు ఆ భగవానుడైన నారాయణుడు, భగవాన్ శబ్దం వేయడంలోనే ఆ భాగవత కథానాయకుడి ధ్వని చెప్పబడుతున్నది. ఎటువంటి వాడు ఆ భగవానుడు అంటే అపరిమిత చిదానంద సత్య పరిపూర్ణ. ఆయన అపరిమితుడు అనగా అనంతుడు. పరిమితులు మూడు విధాలుగా ఉంటాయి: దేశ పరిమితి, కాల పరిమితి, వస్తు పరిమితి. ఈ మూడు పరిమితులు లేవు ఆయనకు, హద్దులు లేవు. అనంతుడైనటువంటి వాడు, పైగా ఆనంద స్వరూపుడు. ఎటువంటి ఆనందం అంటే కేవల చిదానంద స్వరూపుడు, అనగా చైతన్య స్వరూపమైన ఆనందము. ఇలా అనంతత్వము, జ్ఞానము, ఆనందము ఈ మూడు కలిగినటువంటి వాడు. సత్య పరిపూర్ణ, సత్య శబ్దం చెప్పారు. సత్యము అంటే శాశ్వతము, అమోఘము, రెండు అర్థములు. వీటితో కూడిన పరిపూర్ణుడు అని. బ్రహ్మ, పరమాత్మ, భగవాన్ ఈ మూడు కూడా ఒకే తత్వాన్ని చెప్తూ ఉంటాయి. అందుకు ఆ పరమాత్మ, బ్రహ్మ, భగవాన్ అయినటువంటి వాడు. అందుకు బ్రహ్మము పరమాత్మ అంటే లక్షణం ఏమిటి అంటే అపరిమిత చిదానంద సత్య పరిపూర్ణ, ఇదొకటి. ఇంకొకటి అనాద్యనిర్వచనీయాచింత్య శక్తి, ఆయనకున్న శక్తిని చెప్తున్నారు. ఆయన యొక్క స్వభావము ఎటువంటిది అంటే స్వస్వరూపము అపరిమిత చిదానంద సత్య పరిపూర్ణము. ఆయన యొక్క శక్తి ఎటువంటిది అంటే అది అనాది. ఆయన ఎంత అనాదో ఆయన శక్తి కూడా అంతే అనాది. పైగా అది ఎలా ఉంటుందంటే అనిర్వచనీయ, ఇలా ఉంటుంది అని నిర్వచించలేం మనం. అదేవిధంగా అచింత్య శక్తి, ఊహకు అందనది అని. ఈ విధంగా ఆయన యొక్క మాయాశక్తి విశేషాన్ని చెప్తున్నారు. ఇప్పటి వరకు మనం వ్యాఖ్యానించుకున్న దాని ప్రకారంగా అపరిమిత చిదానంద సత్య పరిపూర్ణ అనాద్యనిర్వచనీయ అచింత్య శక్తి అన్నప్పుడు ఈ రెండిటిలో ఎక్కడ రూపాన్ని చెప్పలేదు. కేవల పరబ్రహ్మ స్వరూపము, తత్వము అని మాత్రమే ప్రతిపాదన చేశారు. అలాంటి రూపరహితమై, నిరాకారమై, నిరంజనమై, నిర్గుణమైన ఏ పరబ్రహ్మతత్వం ఉన్నదో ఆ పరబ్రహ్మమే సగుణుడై దివ్యమంగళ విగ్రహాన్ని ధరించాడు. అందుకు ఆయన యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని తర్వాత వర్ణిస్తున్నారు.
అది ఎలాంటి విగ్రహం అంటే మాయా విలసిత లోకాను జుగుక్షయ, తన యొక్క మాయతో స్వీకరించి లోకాన్ని అనుగ్రహించడం కోసం ఆయన దివ్యమంగళ విగ్రహుడయ్యాడు. లోకాను జుగుక్షయ అంటే లోకానుగ్రహ కాంక్షతో పరిగృహీత స్వీకరించిన దివ్యమంగళ విగ్రహమూర్తి శ్రీమన్నారాయణ. ఈ శ్రీమన్నారాయణ అనేది ఒక సంపూర్ణమైన మంత్రశబ్దం ఇది. అలాంటి నారాయణుడు ఆ దివ్యమంగళ విగ్రహమూర్తితో ఏ విధంగా శోభిస్తూ ఉన్నాడంటే క్షీరాబ్ధౌ శేషపర్యంకశయాన, క్షీరసాగరమునందు శేషపర్యంకముపై అనగా ఆదిశేషుడై పానుపుగా ఉండగా ఆ పానుపుపై ఆయన యోగనిద్రా ముద్రితుడై మహాన్. ఇక్కడ మహాన్ అని చెప్పడంలోనే పరబ్రహ్మ అని, అందుకే మహాత్మా మహాన్ అన్నప్పుడు ఇక్కడ అత్యంత శ్రేష్టమైన వాడు అని ఉద్దేశంలో చెప్తున్నారు. ఆయన అసౌ సదా ఆస్తే, అటువంటి నారాయణుని ఈవిడ శరణు వేడుతున్నది భూదేవి. ఎందువల్ల అంటే ఆసుర భార భరాక్రాంత గోరూపధారిణి ధరణి. ఆసుర భార భరాక్రాంత, రాక్షసుల బరువు బాగా వ్యాపించిపోవడం చేత ఆ బరువును తట్టుకోలేక బాధపడి ఆ తల్లి వచ్చి నారాయణ శరణు వేడుతున్నది. తన మేలు కోసం 10 మందిని పాడు చేసేవాడే అసురుడు. అలాంటి అసురుడు పెరిగిపోతే భూమి భరించలేదు. త్యాగుల వల్ల భూమి ఆనందిస్తుంది, స్వార్థపరుల వల్ల బాధపడుతుంది. అలాంటి స్వార్థపరుల బరువు పెరిగిపోయింది, అసురాంశతో కూడుకున్నటువంటి రాజులు వ్యాపించిపోయి ఉన్నారు. ఆ బరువు తట్టుకోలేక భూదేవి వచ్చి ప్రార్థన చేస్తున్నది. ఏ రూపంలో వచ్చిందో ఇక్కడ వర్ణించారు. గోరూపధారిణి ధరణి అన్నారు. ఇక్కడ భూదేవి గోవు రూపంలో వచ్చిందిట. ఈ భూమి ఒక కామధేనువు, కావలసిన వారందరికీ కూడా అన్నీ ఇస్తున్నది ఈ భూదేవి. అందుకే భూమిని గోవుని ఒకేలా చూపించారు. అమ్మ, భూమి, గోవు ఈ మూడు ఒక్కటే. ఈ మూడు కూడా కనబడే తల్లులు. ఈ ముగ్గురు తల్లులకి మూలమైన తల్లి జగన్మాత శ్రీమాత. అందుకే నాలుగు తల్లులు ప్రధానంగా చెప్పబడుతున్నాయి. గోవు క్షేమంగా ఉండాలి, గోక్షేమం కోసం ప్రతివారు పాటుపడాలి అని వినయంగా మనవి చేసుకుంటూ గోవిందుడికి నమస్కారం చేసుకుందాం. గోరూపధారిణి ధరణి, ఆ భూదేవి గోరూపం ధరించింది. ఆ వచ్చేటప్పుడు నారాయణ శరణు వేడుతుంటే ఆ మొక్కతే కాదు, ఆమె చుట్టూ ఎంతమంది ఉన్నారంటే సురపతి ముఖ సుర పరివేష్టిత అన్నారు. ఇంద్రుడు మొదలైన దేవతలందరూ ఆమెతో పాటు నారాయణ కీర్తిస్తున్నారు. భూమి క్షేమం కలిగితే అందరికీ క్షేమం కనుక అందరూ ప్రార్థన చేస్తున్నారు. ఇతర చింతనలు లేకుండా నారాయణి అందే మనస్సు నిలిపి ఆయన శరణు వేడుతూ భూదేవి ప్రార్థన చేస్తున్నది అని చెప్పారు. ఆ సమయంలో భూదేవి శరణు వేడుతూ ఉండగా అప్పుడు అక్కడికి వచ్చేట సనక సనందనాదులు. ఎంత అద్భుతమైన సన్నివేశాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. ముందు భూదేవి సత్యలోకానికి వెళ్ళింది. ఆ సమయంలోనే అక్కడ బ్రహ్మగారు ఉన్నారు.
భూదేవి క్షేమం కలిగించడం కోసం అప్పుడే ఇంద్రుడు అక్కడికి చేరారు. వీరు ముగ్గురు కలిసి ఆ వైకుంఠంలో నారాయణని శరణు వేయడానికి వెళ్ళారు. అప్పుడు ఆ వైకుంఠానికి సనక సనందనాదులు వచ్చారట. ఎంత అద్భుతమైన సన్నివేశం ఇది. అంటే నారాయణుడు అవతరించడం వెనుక ఇంతమంది ప్రార్థన ఉన్నది. నామ మహిమని గానం చేస్తూ వస్తూ ఉన్నారు సనక సనందనాదులు. వాళ్ళు వస్తూనే గానం చేస్తున్నారట. వాళ్ళకేం ప్రార్థనలు ఉండే ఏమీ ఉండవు, వాళ్ళు రావడమే అంతే. వాళ్ళ పని ఏమిటంటే నిరంతరం విష్ణు చింతన. ఎందుకు విష్ణు చింతన అంటే కారణం లేదు, వాళ్ళ నెపం లేకుండా విష్ణు చింతన చేస్తారు. ఇంకా బ్రహ్మాదులు ఇంద్రాదులు అంటే లోకక్షేమం కోసమో దేనికోసమో వాళ్ళు విష్ణువుని చింతన చేస్తారు, అది మంచిదే కాదనం. కానీ సనక సనందనాదులు కేవలం ఎప్పుడు పరబ్రహ్మమునందే దృష్టి పెట్టి ఉంచుతారు కనుక పరబ్రహ్మస్వరూపుడైనటువంటి నారాయణ్ణి గానం చేయడమే వాళ్ళ పని, వాళ్ళకి మరొక పని లేదు.